Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. రాత్రికాలపు వాక్య ధ్యానం లూకా సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం చదువుకుందాం. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు. ఈ చిన్న వాక్య ధ్యానము దేవుడు మనందరి హృదయంలో ఫలింపజేయును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియా పరలోకపు తండ్రి యేసయ్యా, నీ ఘనమైన నామమునకు స్తుతి మహిమ చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినమంతా నీ రెక్కల కింద మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి సజీవ లెక్కలో ఉంచి మా ప్రయాణాల్లో, పనిపాటల్లో, ప్రతి విషయంలోనూ మీరు మాకు తోడుగా ఉండి మీరు మమ్మల్ని నడిపించిన విధానమును బట్టి నీకే స్తుతి మహిమ చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గర చేరి నీ వాక్యాన్ని ధ్యానించుకునే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించారయ్యా, వందనాలయ్యా. అయ్యా, మీరు మాతో మాట్లాడిన విధానమును బట్టి అయ్యా నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరినట్లు సహాయము చేయండి అయ్యా. అయ్యా, దేవుడు చెప్పిన ఏ మాట అయినా నిరర్థకం కానేరదని మీరు సెలవిచ్చారు ప్రభా. అందును బట్టి అయ్యా నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మనుషులు ప్రభా ఎందరో ఎందరితోనో ఎన్నో ప్రమాణాలు చేస్తారు, ఎన్నో మాటలు ఇస్తారు, కానీ వాటిని నిలబెట్టుకోరు ప్రభా. వాటిని నిలబెట్టుకోవాలని కూడా ప్రయత్నించరయ్యా. కానీ నువ్వు ప్రభా నమ్మదగిన దేవుడవయ్యా, నువ్వు వాగ్దానం చేసినావు దేవుడవు, నమ్మదగిన వాడవు ప్రభా. మాట ఇచ్చి ప్రభా నువ్వు వెను తీసుకునే దేవుడవు కాదు ప్రభా. అందును బట్టయ్యా నీకే వేలాది కోట్లాది స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయా, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు అని మీరు సెలవిచ్చిన విధానమును బట్టి ప్రభా నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయా, ఎందరో బిడల జీవితాల్లో ప్రభా ఎన్నో వాగ్దానాలు మీరు చేశారు ప్రభా. అందును బట్టి అయ్యా నీకే వేలాది కోట్లాది స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నా మా జీవితాల్లో వాగ్దానాలు నెరవేరినట్లు సహాయము దయచేయండి ప్రభా. అయా, ఓపికతో మేము నెరవేర్పు కోసం ఎదురు చూసే వారిగా ఉండునట్లు సహాయము దయచేయండి ఆయన. దినదినము మా వాగ్దానాలను మేము ఎత్తుపట్టి ప్రార్థించినట్లు సహాయము దయచేయండి ప్రభా. అయా, నీ అందును నమ్మికను విశ్వాసాన్ని మేము కలిగి ఉండటానికి కృపను దయచేయండి ఆయన. మనుషులను ఆశ్రయించుకోకుండా ప్రభా నిన్ను ఆశ్రయించే వారిగా మేము ఉండునట్లు సహాయము దయచేయండి ప్రభా. అయా, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని మీరు సెలవిచ్చారు ప్రభా. నిన్ను ఆశ్రయించిన వారు ప్రభా నీటి కాలువల యోర నాటబడిన ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారని మీరు సెలవిచ్చారు ప్రభా. అందును బట్టి అయ్యా నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా, వాడబారని ప్రభా చెట్టు వలె మేము ఉండునట్లు సహాయము దయచేయండి ఆయన. ఫలభరితమైన చెట్టు వలె మేము ఉండునట్లు సహాయము దయచేయండి ప్రభా. ప్రతి విషయంలోనూ ప్రభా నూరంతులుగా ఫలించే అనుభవంలోనికి మీరు మమ్మల్ని మా కుటుంబాలను ఉంచండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డతో మీరు ఈ వాగ్దానం ద్వారా మాట్లాడుతున్న విధానమును బట్టి నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గర చేరి నీ వాక్యాన్ని ధ్యానించుకునే భాగ్యాన్ని మీరు మా అందరికీ అనుగ్రహించారయ్యా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా మీరు మా ప్రతి ఒక్కరితో మాట్లాడిన విధానమును బట్టి నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటూ మేము నిద్రపోచుండగా మాకు మంచి నిద్రను దయచేయమని, నీ పాదాల దగ్గర ప్రార్థిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోమని, నా ఈ కొద్దిపాటి ప్రార్థన నీ పాదాల సన్నిధికి చేర్చుకోమని త్వరలో రానైన యేసుక్రీస్తు నామం పేరిట అతి మిక్కిలి వినయంతో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.